Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి GS Lakshmi గారు రచించిన కథ Intikante Gudi Padhilam వింటారు. ఏమిటో ఈ వదిన నాకు అస్సలు అర్థం కాదు. అసలు ఏం జరిగిందంటే, ఇవాళ పొద్దున్నే పనయ్యాక అలవాటుగా వదినకి ఫోన్ చేశాను. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. కుతూహలం ఆపుకోలేక ల్యాండ్లైన్ నంబర్కి కలిపాను. ఇంట్లోంచి పనిచేసుకుంటున్న అన్నయ్య పలికాడు ఫోన్లో. వదిన ఫోన్ ఛార్జ్లో లేదా అన్నయ్య అడిగాను. అబ్బే అదేం లేదమ్మా, మీ వదిన ఊరెళ్ళింది అన్నాడు కామ్గా అన్నయ్య. ఆశ్చర్యపోయాను. మొన్ననే కదా ఊరు నుంచి వచ్చింది, మళ్ళీ ఊరెళ్ళిందా? అందులోనూ ఇలాంటి టైంలో. ఈ కరోనా మహమ్మారి వచ్చినప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళం మెయిన్ రోడ్డు దాకా వెళ్ళడానికే 1కి 10 సార్లు ఆలోచించుకుని 100 రకాల జాగ్రత్తలు తీసుకుని తప్పని పనిని అర్జెంటుగా ముగించుకుని ఇంటికొచ్చి పడుతున్నాం. అలాంటిది వదినేమిటి ఇలా ఊళ్ళు తిరిగేస్తోంది? భయం లేదా తనకసలు? అన్నయ్య, బయట అస్సలు బాగులేదని వింటున్నాం కదా, ఇలాంటప్పుడు మొన్న ఈ మధ్య వచ్చిన వదిన్ని మళ్ళీ ఊరెందుకు పంపావు? ఇంతకీ ఏ ఊరెళ్ళిందే, ఎందుకు వెళ్ళిందిట? ఏమోనమ్మా, ఏదో చెప్పింది, నాకు సగం అర్థమైంది సగం కాలేదు. నాకెందుకు మధ్యన మంచి చెడు తనకు మాత్రం తెలియవు అంటూ ఫోన్ పెట్టేశాడు అన్నయ్య. ఈ అన్నయ్యకి ఏం మందు పెట్టిందో వదిన. అన్నయ్య అమాయకుడు కాబట్టే వదిన వేషాలు సాగుతున్నాయి. తను చెప్పిన వాటన్నింటికీ డూడూ బసవన్నలా తలూపుతూ ఉంటాడు. నాకు వదినని తలుచుకుంటుంటే విసుగు భయము కూడా ఒక్కసారి వచ్చాయి. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి అందరూ ఎంత జాగ్రత్తగా ఉంటున్నారో మా వదిన అంత నిష్పూచీగా ఉంటుంది. అసలు లాక్డౌన్ టైంలోనే బంధువులింటికి పరామర్శకి వెళ్ళింది. టీవీలో వార్తల్లో రోడ్డు మీద కనిపించిన వాళ్ళనల్లా లాఠీలతో కొడుతున్న పోలీసుల్ని చూసిన నేను భయంతో వదినని అడిగాను, అలా ఎలా వెళ్ళావు వదినా, పోలీసులు ఆపలేదా అని. డాక్టర్ పర్మిషన్ చేతిలో పట్టుకునే వెళ్ళాను అంది పెద్ద గొప్పగా. బయట అస్సలు బాగోలేనప్పుడు అంత పనిగట్టుకుని వెళ్ళకపోతేనేమి అన్న నా ప్రశ్నకి, ఇలాంటప్పుడే మనం వెళ్ళి వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇవ్వాలి అంది. సరే పోనీ, ఏదో బాధలో ఉన్న వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇచ్చిందని వదిన విశాల హృదయాన్ని మెచ్చుకుని అంతటి మంచి హృదయం నాకు లేనందుకు విచారించాను. అది జరిగి 4 రోజులు కాలేదు, అప్పుడే లాక్డౌన్ తీసేశారు. ఇంకా మనుషులు బయటికి రావడానికి భయపడుతున్నారు. అలాంటి టైంలో వదిన 15 రోజుల పాటు ఉత్తర భారతదేశ సందర్శనకి బయలుదేరింది. ఈ పనేమిటమ్మా, బయట తిరగడం అస్సలు మంచిది కాదు అని నేనంటేను, ఇంట్లో ఉంటే మరీ పిచ్చెక్కిపోతోంది, కాస్త నాలుగుళ్ళు తిరిగొస్తే మనసుకి బాగుంటుంది, నువ్వు రావచ్చుగా అంటూ నన్ను బయలుదేరదీయబోయింది. వామ్మో, ప్రపంచమంతా మొత్తం ఎక్కడి వాళ్ళు అక్కడ బందీలైపోయిన ఈ రోజుల్లో ఇంకా మనసుకి ఎక్కడికెడితే మటుకు ప్రశాంతత వస్తుంది. అందుకే నేను రానన్నాను. వదిన చక్కగా 15 రోజులు ఉత్తరదేశ పర్యటన చేసొచ్చింది. ఆ విశేషాలన్నీ తెగ వర్ణిస్తూ చెప్పింది. పోనీలే, ఏదో జాగ్రత్తగా తిరిగొచ్చింది అన్న ఉద్దేశంతో వదిన చెప్పినవన్నీ ఎంతో ఆసక్తి కనపరుస్తూ విన్నాను నేను. ఓ 10 రోజులు బుద్ధిగా ఇంటి పట్టునుందో లేదో వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని చూడ్డానికంటూ వాళ్ల ఊరు వెళ్ళింది. అక్కడో 10 రోజులుండి పెద్దవాళ్లంటూ వాళ్ళకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసి ధైర్యం చెప్పి ఓ వారం క్రితమే ఇల్లు చేరింది. అంతే, మళ్ళీ ఇప్పుడు ఇలా. అసలు ఈ సమయంలో వదిన ఇలా ఊళ్ళు పట్టుకుని ఎందుకు తిరుగుతున్నట్టు? ఆపుకోలేక ఆ మాటే అడిగేశాను వదిన్ని ఫోన్ చేసినప్పుడు. అప్పుడు మా వదిన ఏమందంటే ఫోన్లో, ఏంటి స్వర్ణ, ఆ మాత్రం తెలియట్లేదు నీకు, ఈ మహమ్మారి కాదు కానీ దానివల్ల చాలామంది మగవాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. మీ అన్నయ్య కూడా అంతేగా, చేసుకుంటే చేసుకున్నారు, ఏదో మూల కూర్చుని ఆ పనేదో చేసుకోవచ్చా? అబ్బే, వాళ్ళకి ఆఫీస్లో లాగా తడవ తడవకి మధ్యే మధ్యే పానీయాలు అందించాల్సి వస్తోంది. అలా టీలు పెట్టి పెట్టి స్టవ్కి నాకు కూడా విసుగొచ్చేసిందనుకో. పోనీ ఒక్కసారే చేసేసి ఫ్లాస్క్లో పోసి పెడదామా అంటే కాస్త ఫ్రెష్గా చెయ్యొచ్చుగా అంటూ కామెంట్లోటి. సరే పోనీ అనుకుంటే టీలతో సరిపెడతారు, ఇంట్లో కూర్చుంటున్నారు కదా, పిండి మరలాగా అస్తమానం ఆ నోరు ఆడుతూనే ఉండాలి. 5 నిమిషాలకోసారి ఆ ఆఫీస్ వీడియో ఆఫ్ చేసి ఇంత కారపూసో ఇన్ని జంతికలో పటపట్లాడిచ్చేసి మళ్ళీ ఆన్ చేయడం. సరే దాన్ని కూడా పోనీలే పాపం అనుకుందామంటే వాళ్ళు కాల్లో ఉన్నంతసేపు ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండాలి. ఓ టీవీ సౌండ్ పెట్టుకునేందుకు లేదు, మిక్సీ తిప్పుకునేందుకు లేదు, సరిగ్గా చెప్పాలంటే కాస్త ఘాటుగా పోపేయడానికి కూడా ఉండటం లేదు. వాళ్ళకి కావలసినప్పుడు ఆడియో వీడియో ఆఫ్ చేసేసుకుంటారు. మనం చేయమంటే మటుకు అర్జెంట్ కాలు కుదరదు అనేస్తారు. ఏదో వాళ్ళు 10ంటికి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తే ఇంట్లో పగలంతా మనం ఇష్టం వచ్చినట్టు ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇంట్లో కాళ్ళు చేతులు కట్టేసుకుని కూర్చోవాల్సి వస్తోంది. అందుకే రైళ్లు తిరగడం మొదలెట్టగానే ఉత్తరదేశ యాత్రలంటూ వెళ్ళిపోయాను. హాయిగా 15 రోజులు తిరిగొచ్చాక ప్రాణం పోసుకున్నట్టు అనిపించింది మళ్ళీను. ఇదేదో బాగానే ఉందనుకుంటూ ఓ 10 రోజులు అయ్యాక మా అమ్మ వాళ్ళని చూడాలనే వంకతో మా ఊరెళ్ళాను. వాళ్ళకి నేనేం చూడాలి నా మొహం. వాళ్ళకు ఊళ్ళో ఉన్న పలుకుబడికి ఫోన్ చేస్తే చాలు, ప్రతిదీ ఇంటికి వచ్చేస్తుంది. ఇది ఇంకా బాగుందని అక్కడ ఇంకో 15 రోజులు ఉండొచ్చాను.
మరే మళ్ళీ ఓ 10 రోజులు ఏదో ఉన్నానన్నట్టు ఇంట్లో ఉండి ఇప్పుడు ఇదిగో దక్షిణ దేశ యాత్రలంటూ ఇటువైపు వచ్చేశాను. వదిన వాక్ప్రవాహాన్ని ఒక్కసారి ఆపి, వదిన ఈ టైంలో నువ్వు ఇలా తిరుగుతుంటే అన్నయ్యకి ఇబ్బంది కాదు, ఒక్కడే అన్నీ చూసుకోవాలి కదా పాపం అన్నాను. ఏమీ పర్వాలేదు, మనం ఏది నేర్పితే దానికే అలవాటు పడిపోతారు ఈ మొగాళ్ళు. 4 రోజులు అయ్యేటప్పటికి అన్ని పనులు అవే అలవాటు అవుతాయి. అంటే నువ్వు పెడతానంటే అన్నయ్య ఒప్పుకున్నాడా? పిచ్చిదానా, ఇలా ఊళ్ళు తిరిగి వస్తానంటే ఏ మొగుడు ఒప్పుకుంటాడు? ఒప్పించడంలోనే ఉంది గొప్పతనం అంతాను. అదే ఎలా ఒప్పించావు అని దీర్ఘం తీశాను. చాలా సులభం. మనం మన కోసం ఇంత కష్టపడి యాత్రలు చేయడం లేదని, కేవలం భర్తలు సుఖంగానూ ఆరోగ్యంగానూ ఉండడం కోసమే మనం ఇలా ఇల్లు పట్టకుండా దేవుళ్ళ చుట్టూ తిరుగుతున్నామని చెప్పేయడమే. చెప్పేస్తే మా అన్నయ్య అమాయకుడు కనుక నమ్ముతాడేమో, కానీ అందరూ ఎందుకు నమ్ముతారమ్మా? ఎందుకు నమ్మరు? ఈ గ్రహం మీకు ఇప్పుడు బాగోలేదండి, ఎదురింట్లోంచి మిమ్మల్ని వక్రంగా చూస్తున్నాడు, ఆ వక్రమమైన చూపు సక్రమం అవ్వాలంటే ఫలానా గుళ్ళో శాంతులు చేయించాలండి అని చెప్పేయడమే. సెంటిమెంట్ మీద కొడితే పడని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పు? వామ్మో, అలా చెప్పొచ్చా? ఎందుకు చెప్పకూడదు? మనం పెద్దవాళ్ళు చెప్పిన మంచి మాటలు ఆచరించాలా వద్దా? వదిన సూటిగా అడిగిన దానికి నేను విధేయంగా అవును ఆచరించాలి అన్నాను. మరదే నేను చేసింది. వాళ్లే అన్నారుగా ఇంటికంటే గుడి పదిలేమని, నేను చేస్తున్నది అదేగా. <laughs> భలేదాని వదిన. Vasanthavallari లో సుప్రసిద్ధ హాస్య కథ రచయిత్రి శ్రీమతి GS Lakshmi గారు రచించిన కథ Intikante Gudi Padhilam విన్నారు.
Vasanthavallari లో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallari కి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari కి సెలవ మరి. Thank you.